నమస్తే అండి. పేషెంట్ వచ్చి నా దగ్గర అడుగుతున్న, రెగ్యులర్గా చాలామంది అడుగుతున్న సమస్య ఏంటంటే, ఆపరేషన్ చేయించాలండి మా వాళ్ళకి, ఏ రోబో వాడతారు, రోబో వాళ్ళు చేయించుకోవాలా వద్దా, దీనివల్ల లాభం ఏంటి? చాలామంది చాలా రోబోస్ ఉన్నాయంటారు, కొంతమంది సిటీ స్కాన్ వాడు చేయాలి, చాలామంది ఆటోమేటిక్ రోబో అంటున్నారు. మీ దగ్గర ఏ రోబో ఉంది, మీ దగ్గర రోబో వల్ల ఏం ఫలితం వస్తుంది, దానికి దీనికి ఏం ప్రత్యేకత అని చాలామంది అడుగుతూనే ఉంటారు. నమస్తే అండి, నేను doctor Ratnakar, consultant orthopedic surgeon, Jubilee Hills Apollo hospitals. So కరెక్టేనండి, మార్కెట్లో చాలా వరకు చాలా రోబోస్ ఉన్నాయి. అసలు రోబోటిక్ ఆపరేషనా నార్మల్ ఆపరేషనా అన్నది చాలా వరకు సమస్య. చాలా కాలం ఇరవై గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి నార్మల్ కన్వెన్షనల్ ఆపరేషన్స్ అవుతున్నాయి. దానివల్ల మంచి ఫలితాలే వచ్చాయి, అదేమి చెడ్డ ఆపరేషన్ కాదు. అలా అని ఒక పది నుంచి ఇరవై శాతం మందికి అసంతృప్తి చాలామందికి ఉంటుంది. ఎందుకు అసంతృప్తి ఉంది, నాకు ఇంకా సమస్య అలాగే ఉంది, ఇంకా ఇబ్బంది పెడుతుంది, చేసిన తర్వాత కూడా అంత ఫలితం అనిపించలేదు అన్న శాతం ఒక పది శాతం మంది ఉంటూ ఉంటారు. వీళ్ళకి గత కారణాలు అనలైజ్ చేసుకొని దానికి అధిగమించడానికి చూసేది టెక్నాలజీ వాడుకోవడం. ఈ టెక్నాలజీ తోటి ఏంటంటే రోబోటిక్ టెక్నాలజీ, ఎందుకంటే ప్రతి ఆకారం మనిషికి ఒకటి కాదు, తనకు తగ్గట్టుగా మోకాలు అమర్చడం అనేది కన్వెన్షన్లో జరగదు, అది రోబోటిక్ వల్లే జరుగుతుంది. కాబట్టి రోబోటిక్ ఆపరేషన్స్ ఇప్పుడు పెరుగుతూ ఉన్నాయి. తరచుగా మేము చూసేది పేషెంట్ దగ్గర నుంచి ఏంటంటే, నొప్పి అంతగా లేదండి, ఒక కాలు ఇంతకుముందు కన్వెన్షనల్ చేయించుకున్న వాళ్ళు ఇప్పుడు రోబోటిక్ చేయించుకున్న వాళ్ళు, ఇంతకుముందు అంత నొప్పి లేదండి, చాలా తొందరగా కోలుకున్నాను, భయపడుతూ వచ్చాను కానీ నిజంగా బాగానే ఉంది, robotic surgery చేయించుకున్నాను కాబట్టి ఆ సమస్య తగ్గిందా అన్నది చాలామంది చూస్తూనే ఉన్నాం, వాళ్ళు అడుగుతూ ఉంటారు. సో రోబోటిక్ విధానంలో సమస్య ఏంటంటే ఆ టిష్యూని కట్ చేయడం, డిస్టర్బ్ చేయడం చాలా తక్కువగా జరుగుతుంది కాబట్టి నొప్పి తక్కువ, తొందరగా కోలుకునే అవకాశం ఉంటుంది. సో రోబోస్లో మీ దగ్గర ఉన్న రోబోకి ఏంటి చాలా వరకు మార్కెట్లో వింటున్నాం అన్నట్టు ఇంకొక క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. నా దగ్గర ఉన్న రోబో ఏంటి అంటే Johnson and Johnson fourth generation robo అంటాం. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఇంతకుముందు ఉన్న రోబోస్లో సిటీ స్కాన్ అవసరం. ఒక సిటీ స్కాన్ అంటే మూడు వందల ఎక్స్రేలు అనుకుంటాం. నా దగ్గర ఉన్న రోబోకు ఏంటంటే సిటీ స్కాన్ అవసరం లేదు. దీన్ని Johnson and Johnson VELYS robo అంటాం. ఈ సిటీ స్కాన్ అవసరం లేకుండా రియల్ టైం ఫీడ్బ్యాక్ అంటాం. రియల్ టైంలో రోగి యొక్క ఆ మోకాలు యొక్క ఇన్ఫర్మేషన్ పంపించి అప్పటికప్పుడే దాని యొక్క క్యాలిక్యులేషన్స్ తీసుకొని వెంటనే చేయటం. రోబోస్లో కూడా కొన్ని రకాలు ఉన్నాయి. ఫుల్లీ ఆటోమేటెడ్ రోబో అంటే ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత దానికి అదే పని చేసుకుంటూ వెళ్ళిపోతుంది. రెండోది ఏంటంటే మన కంట్రోల్లో ఉండే రోబో, పార్షియల్గా మన ఇన్ఫర్మేషన్ ఇస్తాం, మన చేతే మన కంట్రోల్ తోటి అది పనిచేస్తూ ఉంటుంది. కానీ మనకు దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఏమైనా తప్పు జరుగుతుంది అన్నప్పుడు మనం వెంటనే సరి చేసుకొని చేసే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ రోబో వల్ల వచ్చే ఫలితాలు ఏంటంటే రేడియేషన్ లేదు, మన కంట్రోల్లోనే రోబో పనిచేసే అవకాశం ఉండటం వల్ల ఏది తప్పు జరిగే అవకాశాలు చాలా తక్కువ. ఒకసారి కట్ చేసిన తర్వాత ఫుల్లీ ఆటోమేటెడ్లో మళ్ళీ దాన్ని రెక్టిఫై చేయడం చేసుకోవచ్చు, కానీ సమస్య కొంచెం జటిలంగా తయారయ్యే అవకాశం ఉంటుంది. దీంట్లో ఏంటంటే కంట్రోల్ మన దాంట్లో ఉంటుంది కాబట్టి చాలామందికి ఒక అపోహ ఏంటంటే రోబో అంటే డాక్టర్ చేయడు, రోబో చేసేస్తుంది, వాళ్ళు పక్కన కూర్చుంటారని కాదు. రోబో అంటే డాక్టర్కి ఒక మూడో చేయి లాంటిది, ఒక పరికరం ఎక్స్ట్రా. సో దానివల్ల ఏంటంటే మనం ఇచ్చిన కొలతలు నీకు సరిపోయినవి కరెక్ట్గా ఉందా లేదా ఇచ్చిన తర్వాత ఆ యాంగిల్లో మనం కరెక్ట్గా కరెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. మన చేతికి ఉండే వణుకు కానీ రోబోకు ఉండదు. దీనివల్ల ఏంటంటే యాక్యురసీ పెరిగే అవకాశం ఉంది. ఈ యాక్యురసీ పెరగటం వల్ల లాంజివిటీ అంటే ఎక్కువ కాలం మన్నికి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. తర్వాత మీ బోన్ యొక్క ఆకృతిని కరెక్ట్గా అసెస్ చేయగలదు కాబట్టి దానికి తగ్గ సైజుని అమర్చగలిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఫలితం అనేది చాలా ఎక్కువ జరుగుతుంది. రోబో కాస్ట్ కొంచెం కాస్ట్ ఎక్కువే తప్ప ఫలితం కూడా అంత అంతకు మించిగానే బాగానే ఉంటుంది. అంతే తప్ప దానివల్ల నష్టం జరిగే అవకాశం లేదు. సో నాన్ రేడియేషన్ రోబో ఉన్నప్పుడు రేడియేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. దానివల్ల ఏంటంటే చాలా వరకు సమస్యని తగ్గించేసుకోవచ్చు. So non radiating VELYS robots ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినవి. ఇవి సత్ఫలితాలను సేమ్ సత్ఫలితాలని అదే విధంగా ఇస్తున్నప్పుడు మనం రేడియేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ దగ్గర ఉన్న రోబోలో సమస్య ఏంటంటే ఫలితం మంచిది, రేడియేషన్ లేదు, రోగి యొక్క ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఇస్తుంది, రియల్ టైంలో జరుగుతుంది కాబట్టి దీనివల్ల సత్ఫలితాలు కూడా ఎక్కువే ఉంటాయి.